మిడ్కో కథలు రాసిన, వ్యాసాలు రాసిన, రిపోర్ట్స్ రాసిన అది చలనంలో ఉన్న సమాజం గురించి, రూపొందుతున్న సమాజం గురించి చాలా లోతైన పరిశీలనలు ఉంటాయి అని ఇందాక మిత్రులు చెప్పారు. ఆయన ఆమె కథల గురించి చాలా విషయాలు పంచుకున్నారు. మిడ్కో రాసిన నాన్ ఫిక్షన్ గురించి నేను కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. రేణుక రూపొందుతున్న సమాజాన్ని విశ్లేషించిన తీరు ఆమె వ్యాసాలలో ముఖ్యంగా విముక్తి బాటలో నారాయణపట్న అని ఒక పుస్తకం ఉంది. బీడి దమయంతి పేరుతో ఆ పుస్తకం రెండు వేల పన్నెండులో వచ్చింది. ఇది అంతవరకు మనకి నారాయణపట్న గురించి తెలియదు. శ్రీకాకుళం ఉద్యమం జరుగుతున్నప్పుడు చాలా చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రభావం ప్రభావం వేసింది. అది మైదాన ప్రాంతాల్లో చాలా చర్చ జరిగింది. అది ఎంత సంచలనాలు కలిగించిందో మనకు తెలుసు. నారాయణపట్న ఉద్యమానికి శ్రీకాకుళం పోరాటానికి చాలా పోలికలు ఉన్నాయి. సమాజం అంటే ఆ ఒరిస్సా సమాజము, శ్రీకాకుళం అంటే భౌగోళిక సామ్యం కూడా ఉంటుంది. ఆ నారాయణపట్న ఉద్యమాన్ని పరిచయం చేయడానికి, మిగతా సమాజానికి పరిచయం చేయడానికి ఆమె ఎంచుకున్న పద్ధతి, విశ్లేషించిన తీరు చాలా అద్భుతం అనిపిస్తుంది. అందులో ఆ ప్రాంతంలో ప్రజలని ప్రజల నుండి తెలుసుకొని అక్కడ ప్రచారంలో ఉన్న కథల దగ్గర మొదలుపెట్టి అసలు మొట్టమొదట అసలు నారాయణపట్న భౌగోళిక స్వభావం గురించి చెప్తూ అది కొండలు గుట్టలతో నిండి ఉంటుంది అని మొదలుపెట్టి అక్కడ ఆదివాసులకి ఆ భూమికి మధ్య సంబంధం, అంటే ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న సంబంధం దగ్గర ఆమె నారాయణపట్నాన్ని మనకు పరిచయం చేస్తుంది. గుట్టలతో కొండలతో ఉన్న భూమిని వాళ్ళు ఎట్లా సాగు చేసుకున్నారు, ఎట్లా సాగు యోగ్యం చేశారు ఆదివాసులు. అక్కడి నుండి అంటే అక్కడ ఒక సమాజం ఆ ప్రకృతితో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చరిత్ర మొదలైంది. అక్కడ అక్కడ ఆ చరిత్ర రచన మొదలు పెడుతుంది మిడ్కో. అక్కడి సాంస్కృతిక విశేషాలని మనకు పరిచయం చేస్తుంది, ఆదివాసీ సమాజం గురించి, అక్కడ నివసిస్తున్న తెగల గురించి. ఆ తర్వాత ఆ సమాజంలో వచ్చిన మార్పుల గురించి చెప్తుంది. ఆదివాసీ సమాజము తెగల తెగ పెద్దల కింద ఉన్నప్పుడు, అంటే ఇది ఒక ఘన సమాజంగా ఉన్నప్పుడు, తెగ పెద్దల పరిపాలనలో ఉన్నప్పుడు ఎట్లా ఉండింది, ఆ తర్వాత ఒక రాజు వస్తాడు, రాజు వచ్చిన తర్వాత అక్కడ సమాజం ఎట్లా మారింది, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వస్తారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎటువంటి మార్పులు జరిగినాయి, ఆ తర్వాత అధికార మార్పిడి తర్వాత ఏం జరిగింది, ఇదంతా చెప్తూ ఇప్పుడు అక్కడ ఉద్యమం జరుగుతుంది, ఆ ఉద్యమం ఎందుకు జరుగుతుంది, దాని స్వభావం ఏమిటి, ఈ ఇదంతా ఈ విశ్లేషణ అంతా మనకి వంద పేజీల పుస్తకంలో మనకు కనపడుతుంది నారాయణపట్న. చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎప్పుడైతే భూమికి పట్టాలు ఇవ్వడం మొదలుపెట్టారో అప్పుడు ఆదివాసులకి భూమి మీద హక్కు పోయింది. మామూలుగా భూమి భూమికి పట్టా ఇవ్వడం అని అంటే అది ఒక మనిషి పేరు మీద, ఒక వ్యక్తి పేరు మీద ఆస్తిని రిజిస్టర్ చేయడం, హక్కు కల్పించడం అని మనం అనుకుంటాం. కానీ వాస్తవంగా జరిగింది ఏంటి అంటే అంటే ఆ ఆదివాసీ సమాజాన్ని ఒక మోడల్గా తీసుకొని ఎట్లా సొంత ఆస్తి సమాజం ఏర్పడింది, ఎట్లా సంపద కేంద్రీకృతం అయిపోయింది అనే విషయాలు ఒక శాంపుల్ స్టడీ లాగా అనిపిస్తుంది మనకి. నారాయణపట్నం అనే చిన్న ప్రాంతంలో ఆదివాసీ భూములు అన్యాక్రాంతం అయిపోయిన విషయం ఆమె విశ్లేషిస్తున్నప్పుడు, అది అది మనం చదువుతున్నప్పుడు బహుశా ఇట్లనే ఆస్తులు ఏర్పడి ఉంటాయి, బహుశా ఇట్లనే సంపద కేంద్రీకృతమై ఉంటుంది, బహుశా ఇట్లనే వర్గ వైరుధ్యాలు వచ్చి ఉంటాయి అని మనకు ఒక అంటే మిగతా సమాజాన్ని గురించి కూడా ఆలోచించేలాగా ఒక స్పష్టత ఏర్పడుతుంది. అంత ఆ స్థాయిలో, అంత మైన్యూట్ లెవెల్లో ఆమె విశ్లేషించడం మొదలు పెడుతుంది నారాయణపట్నం గురించి. రాజు వచ్చిన తర్వాత పట్టాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆ పట్టాలు పట్టాలంటే భూమి మీద హక్కును గుర్తించడం మాత్రమే కాదు, పట్టాతో పాటు శిస్తు వస్తుంది. ఎందుకు పట్టాలు ఇస్తారంటే పన్ను కోసం. ఆ ప్రజలు అనుభవించే ఆస్తిలో నుండి పన్ను రాబట్టడానికి శిస్తు పట్టాలు అప్పుడు రాగి రేకుల రూపంలో శిస్తు ఇచ్చేవాళ్ళట. అట్లా పన్ను రూపంలో ఆదివాసీల శ్రమని దోచుకోవడం మొదలుపెట్టి పన్నులు పంటలు పండినా పండకపోయినా వాతావరణ పరిస్థితులతో సంబంధం లేకుండా ఆ శిస్తు మొదలుపెట్టిన తర్వాత క్రమంగా క్రమంగా వాళ్ళు భూములు కోల్పోతా వస్తారు. శిస్తు కట్టకపోతే చాలా హింస ఉంటుంది, చాలా అవమానాలు ఉంటాయి, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకెక్కడో ఇక్కడ ఇక్కడ మనం బతకలేము అని అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకెక్కడో మళ్ళీ గుట్టలు సాగు చేసుకోవడం మొదలు పెడతారు. అక్కడ సాగు చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి ఈ ఈ భూమి మీద మీకు హక్కు లేదు అనుకుంటా ఇంకొకళ్ళు వస్తారు, లేదా రాజుకు సంబంధించిన వాళ్ళు అధికారులు వస్తారు. సో ఇట్లా వాళ్ళు ఎట్లా ఉన్న ప్రాంతం నుంచి క్రమక్రమంగా ఇంకా సుదూరాలకి ఇంకా సుదూరాలకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండడం, ఊర్ల నుంచి బయటకి బయటకి వెళ్ళిపో లోలోతుల లోలోతుల అడవుల్లోకి వెళ్ళిపోతూ ఉండడం. ఈ క్రమంలో ఇంకొక చిన్న మార్పు కూడా జరుగుతుంది. అంటే రాజు ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని తగ్గించడానికి ఒక దేవుణ్ణి తీసుకొస్తాడు.
పూరి జగన్నాథ దేవాలయం గురించి మనకు తెలుసు. నారాయణపట్నాకి రాజుగా ఉన్నవాడు ఫస్ట్ ఆ దేవుణ్ణి ఇంట్రడ్యూస్ చేసిన విషయం మిడ్కో చెప్తుంది, దమయంతి చెప్తుంది. దేవుడు వచ్చిన తర్వాత ఉత్సవం వస్తుంది, బ్రాహ్మణులు వస్తారు. అక్కడ బ్రాహ్మణులు వచ్చిన తర్వాత అది దేవుడు మార్కెట్ అవుతాడు, అక్కడికి సరుకులు వస్తాయి, అంగళ్ళు వస్తాయి, చివరికి సారా వస్తుంది. ఈ మొత్తం కమ్యూనిటీస్లోకి భూమి వెళ్ళిపోతుంది. ఆదివాసులు వాళ్ళ చేతుల్లో నుంచి భూమిని కోల్పోతారు. ఈ క్రమంలో ఆదివాసీ ప్రాంతంలోకి ఎన్ని సమాజాలు ఎంటర్ అయ్యాయి, ఎన్ని కులాలు ఎంటర్ అయ్యాయి, వాటి మధ్య వైరుధ్యాలు ఏంటి అంటే ఇట్లా చెప్తుంది చరిత్ర. నాకు మిడ్కో ప్రోజ్ చదివేటప్పుడు, ముఖ్యంగా నాన్ ఫిక్షన్ చదివేటప్పుడు ఆమె అవి చెప్పిన పద్ధతి, కథ ఎట్లా చెప్తుందో చరిత్ర కూడా అట్లా చెప్తుంది. అక్కడ సమాజంలో ఏం జరుగుతుంది అనే విషయం రిపోర్టింగ్ కూడా ఒక కథ చెప్పిన తీరులోనే అక్కడ ఒక కథకురాలు కనిపిస్తుంది. మనకు కొన్ని కథలు చదివినప్పుడు, ముఖ్యంగా శిక్ష లాంటి కథలు జరిగిన చదివినప్పుడు అందులో లోతైన తాత్వికత కనిపిస్తుంది. అక్కడ ఒక ఫిలాసఫర్, అంటే కథ చదువుతున్నప్పుడు కథలో విశ్లేషకురాలు కనిపిస్తుంది, ఒక విశ్లేషణ చేస్తున్నప్పుడు కథకురాలు కనిపిస్తుంది. అంటే మొత్తం ముఖ్యంగా ఇది దీనివల్ల ఎంత చదివించే గుణం ఉంటుంది అంటే మనము ఏదో వ్యాసం చదువుతున్నట్టు ఉండదు, అది కథ చదువుతున్నట్టు చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. అందులో వైరుధ్యాల గురించి మాట్లాడేటప్పుడు నేను ఆ విషయాలన్నీ పంచుకునే టైం లేదు, కానీ మనకి ఆ ఇప్పుడు ఇవి ఇవేవి ప్రింట్లో లేవు, ఇవన్నీ కూడా ముద్రించే ప్రయత్నం విరసం చేస్తుంది. మిడ్కో సమగ్ర సాహిత్యాన్ని పాఠకుల ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. తప్పనిసరిగా చదవాలి మనం. అంటే ఒక సమాజాన్ని పరిశీలించే పద్ధతి, దాన్ని విశ్లేషించే తీరు, అందులో వైరుధ్యాలని ఎట్లా చూస్తాము అనేసి ఆమె చాలా ఆసక్తికరంగా, అందులో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే ఆదివాసీ సమాజానికి దళితులకి మధ్య వైరుధ్యం వస్తుంది అక్కడ. అసలు దళితులు కూడా ఎట్లా ఎంటర్ అవుతారు ఆ ఆదివాసీ సమాజంలో. ఒక రెవెన్యూ సిస్టమ్ వచ్చిన తర్వాత, ముఖ్యంగా రాజు వచ్చిన తర్వాత దళితుల్ని ఒక కొన్ని పనుల కోసం ఊర్లలోకి తీసుకొని వస్తారు. అంటే చాటింపులు వేయడానికి ఇట్లా కొన్ని పనుల కోసం కొంతమందిని తీసుకొని వస్తారు. ఒక కమ్యూనిటీ వస్తుంది అక్కడికి. విచిత్ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బయటి ప్రాంతాల నుంచి ఎవ్వరు ఆదివాసీ సమాజంలోకి వెళ్ళినా వాళ్ళు భూములు సంపాదించుకుంటుంటారు, ఆదివాసులు భూములు కోల్పోతూ ఉంటారు. అట్లా భూమి సంపాదించుకున్న దళితులకి భూములు కోల్పోయిన ఆదివాసులకి మధ్య ఒక వైరుధ్యం వస్తుంది. ఈ వైరుధ్యాన్ని ఎట్లా సెటిల్ చేయాలి? దళితులు పీడితులే, ఆదివాసులు కూడా పీడితులే. ఈ రెండు సమాజాల మధ్య వైరుధ్యాన్ని ఎట్లా డీల్ చేసింది విప్లవోద్యమం అనే విషయం కూడా అందులో ఉంది. విముక్తి బాటలో నారాయణపట్న అని.
నిజానికి ఈ చరిత్ర మొత్తం రాయడానికి ఆమె ఇంకెక్కడో ఉద్యమంలో పనిచేస్తూ ఉంది. ఈ నారాయణపట్న గురించి రాయడానికి ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక రెండు నెలలు ఆ సమాజాన్ని అధ్యయనం చేసి అక్కడ వాళ్ళందరితో మాట్లాడి ఆ చరిత్ర ఒక రీసెర్చ్ లాంటిది చేసి ఒక రీసెర్చ్ చేసి మనకు ఆ పుస్తకం రాసింది దమయంతి. దళితులకి ఆదివాసులకి మధ్య వైరుధ్యాన్ని విప్లవోద్యమం ఎట్లా పరిష్కరించింది? ఇది దళితులకి ఆదివాసులకి మధ్య వైరుధ్యం అంటే మొత్తం ఆ రెండు సమాజాలకి మధ్య వైరుధ్యం కాదు, భూమి కోల్పోయిన వాళ్ళకి భూములు పొందిన వాళ్ళకి మధ్య వైరుధ్యము. ఆదివాసీ సమాజంలో కూడా పెత్తందారులకి సామాన్య ప్రజలకి మధ్య వైరుధ్యం ఉంటుంది. దాన్ని ఎట్లా సెటిల్ చేయాలో దీన్ని కూడా అట్లాగే సెటిల్ చేయాలి. ఎంత ఘర్షణ వస్తుందంటే ఒక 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 సందర్భంలో మొత్తం దళితులందరూ ఊర్లు వదిలేసి వెళ్ళిపోతారు. మా మీద కూడా దాడి చేస్తారేమో ఆదివాసీలు, లేదా ఆ ఉద్యమం వచ్చి మా మీద కూడా దాడి చేస్తున్నామని వెళ్ళిపోతారు. అట్లా వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ ఊర్లోకి తీసుకొని వస్తారు. మీతో సమస్య లేదు, సమస్య ఇది, మనం అందరం కలిసి పోరాటం చేయాల్సి ఉంటుంది. అంటే గ్రౌండ్లో వివిధ పీడిత కులాల మధ్య ఐక్యతని ఉద్యమం ఎట్లా సాధిస్తున్నది అనే విషయము విముక్తి బాటలో నారాయణపట్న పుస్తకంలో ఉంటుంది. వలసల మీద పట్టణాలకి ప్రవహిస్తున్న అడవి బిడ్డల చెమట నెత్తురు అని ఒక పుస్తకం ఉంది. వలసల మీద చాలా స్టడీస్ వచ్చినాయి. మేము కూడా రాయలసీమ ప్రాంతం నుంచి ఎందుకు వలసలు పోతున్నారు అనే అనేది విషయాల గురించి ఊర్లకు వెళ్ళి పరిశోధనలు, స్టడీస్, రిపోర్ట్స్ ఏవో ఉన్నాయి. అయితే వలసల స్వభావం ఏమిటి అని మనం ఆలోచిస్తున్నప్పుడు అందులో ఆదివాసీలు వలసపోవడం అంటే ఎట్లా ఉంటుంది అని ఈ మొత్తం రిపోర్టింగ్ అంతా కూడా రిపోర్ట్ అయినా రీసెర్చ్ అయినా ఆమె ప్రజల నుంచి వాళ్ళ నుంచి మాట్లాడి వాళ్ళ అనుభవాల నుంచి రాస్తున్నప్పుడు అక్కడ ఆ సమాజాన్ని విశ్లేషించడము, ఆ ప్రజల అనుభవంలో నుంచి దాన్ని చెప్పడం, ఈ రెండు కలిసి ఉంటాయి. ఆదివాసీ సమాజం నుంచి వలస ఎట్లా ఉంటుంది అని చెప్పడానికి ఆమె ఇట్లా చెప్తుంది మనకి, నేను వలస పోయి వచ్చిన వాళ్ళని మీకు ఎట్లా ఉండింది, మీరు బయట ప్రాంతాలకు వెళ్ళి పట్టణాలకు వెళ్ళి మీరు పనిచేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ వచ్చారు కదా, ఎందుకు వచ్చినారు, మీకు మీ అనుభవం ఏంటి అక్కడ. అందులో ఒక అమ్మాయి, ఒక ఆదివాసీ అమ్మాయి పట్టణం ఎలా ఉంది అని అడిగితే గబ్బు కొడుతుంది అని అంటది. అక్కడ మురికి కాలువల పక్కనే ఉండాల్సి వస్తుంది, ఇక అక్కడ ఎన్ని గంటలు పని ఉంటుంది, ఎంత విపరీతమైన శ్రమ శ్రమదోపిడి ఉంటుంది, ఇదంతా చెప్తూ ఆ అమ్మాయి ఒక మాట అంటుంది, అక్కడ ఒక చెట్టు కూడా లేదు అంటుంది. అక్కడ ఒక చెట్టు కూడా లేదు అనే విషయము ఒక ఆదివాసీ అనుభవంలో నుంచి ఒక ఆదివాసీ అనుభవంలోంచి వలస అట్లా ఉంటుంది. మరి నువ్వేమనుకున్నావు, బాంబేలోనో బెంగళూరులోనో ఇట్లనే చెట్లు ఉంటాయి అనుకున్నావా అంటే ఉంటాయి కదా, ఉండాలి కదా మరి అని అంటుంది. ఇట్లనే ఉంటాయని అనుకున్నాను అని సింబాలిక్గా ఆమెను ఒక నవ్వు నవ్వుతుంది. అంటే ఇట్లా ఉంటాయి, ఈ ఈ పట్టణాలు ఇట్లా ఉంటాయని తెలియని ఆదివాసులు చాలామంది ఉన్నారు. బహుశా ఇప్పుడు కొంత తెలిసి ఉండొచ్చు కూడా. ఆ విషయం చెప్తున్నప్పుడు ఆమె మనకి అర్థం చేయించింది ఏంటి అని అంటే, అక్కడ మామూలుగా ఆదివాసీలు చాలా ప్రీ మోడర్న్ లైఫ్ స్టైల్లో బతుకుతున్నారు. ఈ ఆధునికతకి దూరంగా చాలా మినిమం స్టాండర్డ్ ఆఫ్ లివింగ్తో చాలా తక్కువ జీవన ప్రమాణాలతో ఆదివాసులు బతుకుతున్నారు. వాళ్ళు కూడా మైదాన ప్రాంతంలోకి రావాలి, అభివృద్ధిలో భాగం కావాలి. పాపం ఆదివాసులు ఐసోలేటెడ్గా అట్లా అడవుల్లోనే ఉండిపోవాలన్నా, వాళ్ళు కూడా అభివృద్ధి కావాలి కదా అని మాట్లాడు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆదివాసులకి ఈ అభివృద్ధి నమూనా ఎక్కడ చోటిస్తుంది అంటే మురుగు కాలువల పక్కన చోటిస్తుంది. పట్టణాలు బలిసి అవి వెదజల్లే విసర్జితాల మధ్యన ఆదివాసులు ఉంటారు. వేస్టేజెస్ దగ్గర ఆదివాసులు ఉంటారు. దళితులైనా ఆదివాసులకైనా డెవలప్మెంట్ మోడల్లో మన అభివృద్ధి నమూనాలో అక్కడ ఉంటుంది స్థానం. ఇది మనకు ఆ వలసల గురించి మనం చదువుతున్నప్పుడు అందులో మిడ్కో అనాలసిస్లో డేటా ఉంటుంది, ఎంతమంది వలసలు పోయినారు, ఈ వలసలు పోయిన వాళ్ళు ఏ ఏ పనుల్లో ఉన్నారు, అక్కడ పని స్వభావం ఏంటి, ఎన్ని గంటలు పనిచేసేవాళ్ళు అనే దగ్గర మొదలుపెట్టి అది ఎట్లా ఉంటుంది, ఆ వలస ఎట్లా ఉంటుంది, వాళ్ళ అనుభవంలో ఎట్లా ఉంటుంది, దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి. పట్టణాలకు ప్రవహిస్తున్న చెమట నెత్తురు అనే టైటిల్లోనే చాలా అర్థం ఉంది. ఈ ఆది ఈ వలసలు పోతున్న ఆదివాసీ సమాజాన్ని గురించి చెప్తున్నప్పుడు వలసలకి కారణాలు ఏంటి అని మొదలుపెట్టి ఆదివాసీ ఆమె స్టడీ చేసిన ఛత్తీస్గఢ్లోనే ఇరవై ఏడు రకాల అటవీ ఉత్పత్తులు ఉన్నాయి. ఇరవై ఏడు రకాల అటవీ ఉత్పత్తుల్ని వాళ్ళు మనకు అందిస్తున్నారు రకరకాల పద్ధతుల్లో. అంత సంపదని మనకు అందిస్తూ అత్యధిక దోపిడీకి గురవుతున్నారు వాళ్ళు. అతి తక్కువ జీవన ప్రమాణాలతో బతుకుతున్న ఆ జీవితాలని కూడా నెట్టలేని స్థితిలో వాళ్ళు కూలి పనులకు పోవాల్సి వస్తుంది. ఉదాహరణకి భూమి చదును చేసుకోవడానికి, ఎడ్లు కొనుక్కోవడానికి, వ్యవసాయం చేయడానికి, కనీస పనిముట్లు కావడానికి వాళ్ళకి డబ్బులు కావాలి. వాళ్ళు అటవీ ఉత్పత్తులు సేకరిస్తే వాటికి డబ్బులు రావు. తునికాకో, చింతపండో, ఇంకోటో ఇంకోటో చాలా ఉంటాయి. ఇరవై ఇరవై ఏడు రకాల ప్రోడక్ట్స్ అన్నారు కదా, మనం ఊహించనంత తక్కువ విలువ ఇస్తారు వాళ్ళు, విలువ కడతారు అట్లాంటి వాటికి. మళ్ళీ అక్కడి నుంచి డబ్బుల కోసం ఒక అబ్బాయి అయితే సెల్ ఫోన్ కొనుక్కోవడానికి వలసపోతాడు. సెల్ ఫోన్ కొనుక్కోవాలనిపిస్తుంది, సంవత్సరం రోజులు పనిచేస్తాడు దానికోసం. ఒక చిన్న సెల్ ఫోన్ కొనుక్కోవడానికి విపరీతమైన దోపిడీ. మనం ఊహించము, పదహారు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల పని ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఎట్లా పనిచేస్తారు? ఆశ్చర్యం వేస్తుంది మనకి. అది ఎట్లా పనిచేస్తారో కూడా చెప్తుంది ఆమె. నిద్రపోతుంటే కూడా తన్ని లేపి మరీ పనిచేస్తుంటారు. ఇంత ఘోరమైన వలస వలస కార్మికుల స్థితి ఇంత ఘోరంగా ఉంది కదా, మరి కార్మిక చట్టాలు ఏమైనాయి, రాజ్యాంగ హక్కులు ఏమైనాయి, వీటన్నిటి గురించి ఎవరు మాట్లాడాలి? ఇదిగో ఈ రిపోర్టు మైదాన ప్రాంతంలో ఉన్నారు కదా బుద్ధిజీవులు, మీకోసం ఇంత విపరీతమైన ఇంత దారుణమైన దోపిడీకి గురవుతున్నారు ఆదివాసులు, రాజ్యాంగ హక్కులు ఏమైనాయి అని అడగాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు ఆదివాసీలు రాజ్యాంగం ప్రామిస్ చేసిన ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేయాలని కోరుకుంటున్నారు. తమ భూమి మీద తమకు హక్కు ఉంది అని రాజ్యాంగం ప్రకటించింది కదా, దాన్ని పక్కన పెట్టి మీరు ఎట్లా క్యాంపులు పెడతారు, మీరు ఎట్లా మైనింగ్ కంపెనీలకి ఈ భూములన్నీ అడవులన్నీ పంచిస్తారు అని ఆదివాసులు అడుగుతున్నారు. సరే, విప్లవోద్యమం నేతృత్వంలో, మావోయిస్ట్ పార్టీ నేతృత్వంలో ఈ పోరాటం జరుగుతుందనుకోండి. ఇప్పుడు ఈ ఉద్యమాన్ని నిర్మూలించడానికి ఆపరేషన్ కగార్ పేరుతో దేశ అంతర్గత భద్రతకి అతిపెద్ద సవాల్ వీళ్ళు అని చెప్పి మావోయిస్టులను నిర్మూలించాలి అని చెప్పి అక్కడ ఒక నిర్మూలన కార్యక్రమం జరుగుతుంది. ఇటీవలి కాలంలో అంటే ముఖ్యంగా మిడ్కో సందర్భంలో కూడా, అంతకుముందు కూడా పదులు పదుల సంఖ్యలో ఎన్కౌంటర్లు జరగడము, ఎవరు చచ్చిపోతున్నారో అర్థం కాని స్థితిలో మిడ్కో మరణం తర్వాత ఎంతో కొంత చలనం వచ్చింది సమాజంలో. మనం మాట్లాడుతున్నాం, ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక మహిళని ఆమె జబ్బుపడి ఉంటే తీసుకుపోయి చంపేసి పక్కన ఆయుధం పక్కన ఒక తుపాకీ పెట్టి ఎన్కౌంటర్ అని చెప్తారు. కదలలేని స్థితిలో మంచంలో ఉండే వాళ్ళని కూడా తీసుకుపోయి ఎన్కౌంటర్ అని చెప్తున్నారు. మన సోనీ సోరీ ఈ మధ్య వైజాగ్ వచ్చి మాట్లాడింది, ఎట్లా ఆదివాసీల్ని చంపుతున్నారు మావోయిస్టుల పేరుతో, లేదా అక్కడ నిర్మూలన యుద్ధం చేస్తే ఎట్లా చంపుతున్నారు. రేణుక దమయంతిగా రిపోర్ట్ చేస్తూ సల్వాజుడుం మీద ఆమె రిపోర్ట్ చేసింది. ఆ రిపోర్ట్స్లో పది నుంచి పది పన్నెండు పద్నాలుగు సంవత్సరాల వయసు పిల్లల దగ్గర నుంచి హత్యలు జరుగుతున్నాయి, పన్నెండు సంవత్సరాల అమ్మాయిల దగ్గర నుంచి అత్యాచారాలు జరుగు జరుగుతున్నాయి. ఎంత ఘోరమైన హింస జరుగుతుంది అనే విషయము దమయంతి రిపోర్ట్స్ తర్వాతనే మనకు తెలిసింది. సల్వాజుడుం గురించి, సల్వాజుడుం పేరుతో ఏం జరుగుతుంది అనే విషయం మైదాన ప్రాంతం ప్రాంతానికి తెలిసింది. అంటే అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఆ ఉద్యమంలో పనిచేస్తున్న ఒక రచయిత మొత్తం ఫీల్డ్ అంతా తిరిగి చాలా ప్రమాదకరమైన స్థితిలో ఆ పరిశీలనలన్నీ చేసి మనకు ఆ రిపోర్ట్ అంటే ఇట్లా జరుగుతుంది ఈ సమాజంలో, ఇట్లా జరుగుతుంది, సమాజానికి బాధ్యత లేదా, దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదా, ఇవన్నీ కూడా మన బాధ్యతను మనకి గుర్తు చేస్తాయి. రేణుక సందర్భంలో కూడా మనము నిజానికి ఈ సంస్మరణ ఎప్పుడు అర్థవంతం అవుతుంది అని అంటే, ఆదివాసీల మధ్యలో ఆదివాసీ సమాజంలో ఏం జరుగుతుంది అని చెప్పడానికి ఆమె కథల రూపంలోనూ, వ్యాసాల రూపంలోనూ, రిపోర్ట్స్ రూపంలోనూ రాసిన సుమారు వెయ్యి పేజీల మావోయిస్టులు సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తారా వదిలేస్తారా అనే చర్చ కాదు. వాళ్ళు ఆయుధాలు ఉపయోగిస్తున్నారు కాబట్టి హింస జరుగుతుంది అనే విషయం కాదు. ఆయుధాలు ఉపయోగించని లేదా సాయుధ తిరుగుబాటు లేని మణిపూర్లో ఏం జరిగింది, ఎంత హింస జరిగింది, ఈశాన్య ప్రాంతాలలో ఎంత హింస జరిగింది, వీటితో సంబంధం లేని ఆ క్యాంపులు ఎత్తేయాలి అని చెప్పి కనీసం రెండు సంవత్సరాల పాటు సిలింగేర్ ప్రాంతంలో మూలవాసి బచావో మంచ్ తరపున ఒక సుదీర్ఘ పోరాటం జరిగింది. వాళ్ళు తెల్ల జెండాలు పట్టుకొని, పచ్చ జెండాలు, ఆకుపచ్చ జెండాలు పట్టుకొని ఈ అడవుల మీద మాకు మా హక్కు ఉంది, ఇది ఆదివాసీ ప్రాంతము, ఈ ఇక్కడ ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేయాలి, ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేయకుండా మీరు పోలీస్ క్యాంపుల్ని పెడుతున్నారు, ఈ మొత్తం భూములన్నీ ఆక్రమించడానికి బలప్రయోగం చేసి పోలీస్ క్యాంపులు పెడుతున్నారు, ఈ పోలీస్ క్యాంపుల్ని ఎత్తేయాలి, గ్రామ సభలు గ్రామ సభలు వీటిని వీటిని ఆమోదించడం లేదు కాబట్టి వీటిని ఎత్తేయాలి. రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న, నిరాయుధ పోరాటం చేస్తున్న మావోయిస్టులు తుపాకులు వదిలేసి వదిలేయడం వల్ల శాంతి రావడము ఆ చర్చ కాదు. ఒక సందర్భంలో మీడియా శాంతి చర్చల వల్ల శాంతి వస్తుందా లేదా తుపాకులు పట్టుకున్నప్పుడు శాంతి చర్చలు ఎట్లా సాధ్యము, ప్రభుత్వాలు ఆయుధాలు వదిలేయాలని అంటున్నది కదా అంటే కొంతమంది మేధావులు మాట్లాడారు. ఆ తుపాకులు ఆయుధాలు వదలడమా వదలకపోవడమా అనే విషయాలు కూడా చర్చిస్తాము అని. ఆ విషయాలు చర్చించినా చర్చించకపోయినా ఇప్పుడు చర్చ జరగాల్సింది ప్రజాస్వామ్యం గురించి. ఇప్పుడు చర్చ జరగాల్సింది ఆదివాసులు పౌరులు కాదా, ఆదివాసీ ప్రాంతాల్లో ఎటువంటి హింస జరుగుతోంది, ఇంత హింస సల్వాజుడుం సల్వాజుడుంని సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత అంతకు మించిన హింస ఇప్పుడు ఎట్లా జరుగుతుందో సోనీ సోరీ మాట్లాడుతుంది. ఇప్పుడు కోర్టులు ఏం మాట్లాడతాయి, బుద్ధిజీవులు ఏం మాట్లాడతారు, ప్రతిపక్షాలు ఏం మాట్లాడతాయి, సమాజంగా మనం ఏం మాట్లాడతాం? ఈ చర్చని ముందుకు తీసుకుపోయినప్పుడే రేణుక స్మృతి అర్థవంతమవుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం గురించి, ఆదివాసీ హక్కుల గురించి, మీరు మాట్లాడే రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ అమలు గురించి చర్చించాలి. మేము ప్రజలకి మేలు చేసే విధంగా, అంటే ప్రజల కోసమే చేస్తున్నాము, యుద్ధమైనా అంతర్యుద్ధమైనా ప్రజల కోసమే అని అన్నప్పుడు అసలు యుద్ధం ఎందుకు మొదలైంది, అంతర్యుద్ధం ఎందుకు మొదలైంది, స్పష్టంగా అక్కడ ఆదివాసులు ఏం కోరుకుంటున్నారో అనే విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. దాని గురించి మాట్లాడకుండా ఆయు ఆయుధాలని ఇంకోటని ఇంకోటని చర్చ చేస్తున్నారు. ఈరోజు యుద్ధం పేరుతో చేస్తున్నది కూడా స్పష్టంగా అక్కడ ఒక సమస్య ఉంది, కాశ్మీర్ సమస్య ఉంది, దాని గురించి మాట్లాడకుండా చాలా విషయాలు తీసుకొని వస్తారు. అసలు ఎందుకు మొదలైంది అని. ప్రతిదాని వెనక ప్రభుత్వాల దుర్మార్గం ఉంటుంది. అంటే కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినప్పటి నుండి అక్కడ భూములు ఎవరైనా కొనుక్కునే హక్కు కల్పించడం కోసమే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు. అప్పటి నుంచి ఆ భూముల్ని ఎట్లా లాగేసుకుందామా అనే ప్రయత్నంలో భాగంగా, అనేక ప్రయత్నాల్లో భాగంగా చివరికి యుద్ధం దగ్గరికి వచ్చాం మనం. ఈ విషయాలు మాట్లాడడానికి ఎందుకో చాలామంది సంకోచిస్తున్నాం. ఇది యుద్ధం అనేసరికి ప్రజలకు లిట్మస్ టెస్ట్ అవుతుంది. అది నా దేశభక్తిని నేను నిరూపించుకోవాలి, ఇప్పుడు ముస్లింలు దేశభక్తిని నిరూపించుకోవాలి, ఇట్లాంటి ఒక దౌర్భాగ్య స్థితి వచ్చింది. ప్రభుత్వాలు ప్రజాస్వామికంగా పరిపాలన చేస్తున్నాయా లేదా అని అడగాల్సిన మనము ప్రభుత్వాలు తమను తాము ప్రూవ్ చేసుకోవాల్సిన సందర్భంలో ఇప్పుడు ప్రజలు మీకు దేశభక్తి ఉందా లేదా అనే విషయాన్ని ప్రూవ్ చేసుకునే, అంటే నిరూపించుకోవాల్సిన దుర్మార్గమైన స్థితిలోకి మనం వచ్చాం. యుద్ధమైన అంతర్యుద్ధమైన దేశంలో మావోయిస్టులతో చర్చలు, మావోయిస్టులతోనూ ఆదివాసీ సంఘ సమాజంతోనూ మీరు చర్చలు జరపాలి. అట్లాగే ఏ సమస్య అయితే యుద్ధానికి కారణమో ఆ కాశ్మీర్ని కేంద్రంగా పెట్టుకొని కాశ్మీర్ ప్రజలతో చర్చలు జరపడం మొదలు పెడితేనే అక్కడ ఒక పరిష్కారానికి ఒక విండో ఓపెన్ అవుతుంది. ఈ విషయాలన్నీ మర్చిపోయినాం మనం. మర్చిపోయి ఉగ్రవాదం అని, తీవ్రవాదం అని, ఆయుధాలని, అశాంతి అని, హింస అని, హింస వ్యవస్థలో ఉండే హింసని తగ్గించడానికి లేదా రూపుమాపడానికి విప్లవాలు వస్తాయి, ఉద్యమాలు వస్తాయి. ఉద్యమాల స్వభావం ఏమిటి, విప్లవం స్వభావం ఏమిటి, మిడ్కో కథల నుంచి మనం తీసుకుంటే శిక్ష అనే ఒక కథ ఉంది, ఇందాక ప్రస్తావనకు వచ్చింది. సల్వాజుడుం ఎంత హింస చేసిందో అదే ఆ హింసనంతా రిపోర్ట్ చేసిన దమయంతి రేణుక పేరు, మిడ్కో పేరుతో కథ రాసినప్పుడు, శిక్ష పేరుతో కథ రాసినప్పుడు అందులో సల్వాజుడంలో చాలా దుర్మార్గాలు చేసిన ఒక ఇద్దరు మనుషులు అక్కడి నుంచి వచ్చేస్తారు, సల్వాజుడుం క్యాంప్స్ నుంచి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత వీళ్ళు ఇంత హింస చేశారు కదా అంటే లిటరల్గా వాళ్ళ బాధితులు ఉంటారు, అత్యాచారంలో పాల్గొని ఉంటారు, వాళ్ళు దాడుల్లో పాల్గొని ఉంటారు. ఆ అత్యాచారాలకు గురైన వాళ్ళు, ఇల్లు తగలబెడితే ఆ ఇల్లు కోల్పోయిన వాళ్ళు, హత్యకు గురైన వాళ్ళు, ఆ కుటుంబాలు, వీళ్ళందరూ ఉంటారు. ఆ విక్టిమ్స్ అందరూ ముందుకొచ్చి వీళ్ళని చంపేయాలి, సల్వాజుడంలో వీళ్ళు ఇంత హింస చేశారు అని అన్నప్పుడు ఉద్యమం ఏం చెప్తుంది అని అంటే, అక్కడ ఉన్న విప్లవోద్యమం ఏం చెప్తుందంటే హింసకి హింస చేయడం అంటే ప్రతీకారం తీర్చుకోవడం మన విధానం కాదు. ఎందుకు హింస జరుగుతుంది, సల్వాజుడుం ఎట్లా పుట్టింది, మనమే పిలిపించాం కదా, సల్వాజుడుం వదిలేసి మీరు మళ్ళీ తిరిగి వచ్చేయండి గ్రామాల్లోకి, మీరు శత్రువుల పంచన చేరకండి మనం పిలిపించాం కదా. మన వాళ్ళ మనకు వాళ్ళు మనకి శత్రువులు కాదు కదా, వాళ్ళు ప్రజలే, వాళ్ళు ఆదివాసులే. వాళ్ళు మన దగ్గరకు వస్తే మనం శిక్షిస్తామా, అర్థం చేసుకుంటామా? అంటే మనుషుల్ని మార్చడం దగ్గర నుంచి పరివర్తన విలువల విలువలు కొత్త పాత విలువల్ని ధ్వంసం చేసి కొత్త విలువల్ని నెలకొల్పడం దగ్గర అక్కడ శిక్ష అంటే హింస ఏంటి, నేరం ఏంటి, దానికి శిక్ష ఏంటి, ఈ విషయాలన్నీ మౌలిక స్థాయిలో చర్చించిన కథ శిక్ష. ఇంత మౌలిక స్థాయిలో చర్చించే ఉద్యమము నిజానికి వ్యవస్థీకృత హింసని తగ్గించడానికి, హింసని రూపుమాపడానికి ఒక పరిష్కారంగా ముందుకొచ్చినది అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఇది శాంతి భద్రతలుగా సమస్య కాదు, సామాజిక సమస్య అని మాట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు ఆయుధాల గురించి, పంథాల గురించి, విధానాల గురించి చర్చ చేస్తున్నారు. ఇంకొక పక్క సరే అంతకన్నా చాలా దుర్మార్గమైన వాదన యుద్ధం, వాదన వైపు యుద్ధం, లేదా మనము మన మనిషితనాన్ని కూడా కోల్పోయే విధంగా ఒక చివరికి తీసుకొని వచ్చి మీడియా ప్రజలందరినీ అంత ఉద్రేకానికి గురి చేస్తుంది. రేణుక కూడా రిపోర్టింగ్ చేసింది, రేణుక కూడా జర్నలిస్ట్గా పనిచేసింది. ఆమె ఎట్లా అక్కడ ఉన్న వాస్తవాలు వెలికి తీసింది. అంత హింస చేస్తున్న సల్వాజుడు మీద మన తీర్పు ఎట్లా ఉండాలి అని అన్నప్పుడు హింసకు హింస ప్రతీకారం, ప్రతీకార హింస మన విధానం కాదు అని చెప్పింది. కానీ ఈరోజు మీడియా ఎట్లా మాట్లా ఎట్లా మాట్లాడుతుంది, ఏ టోన్లో మాట్లాడుతుంది అని అంటే చంపాలి, నరకాలి, ధ్వంసం చేయాలి, ఆక్రమించాలి. అసలు యుద్ధం ఎట్లా పరిష్కారం అవుతుంది, ఏం జరుగుతుంది యుద్ధంలో, ఎన్ని ప్రాణాలు పోతాయి, ఎంత ధ్వంసం అవుతుంది, ఎంత పతనం అవుతుంది సమాజం, ఎంత సంక్షోభంలోకి పోతుంది, ఈ విషయాలన్నీ మర్చిపోయినాం. అట్లాంటి మానవీయ విలువల్ని, కనీస విలువల్ని, బేసిక్గా అంటే మౌలిక సమస్యల్ని అక్కడి నుంచి మాట్లాడి దాన్ని ఆలోచించి విశ్లేషించి మనం ఎటువంటి డిమాండ్స్ పెట్టాలి, మనం మనం దేని గురించి అంటే యుద్ధం గురించి మాట్లాడినా, అంతర్యుద్ధం అంతర్యుద్ధం గురించి మాట్లాడినా మనము ప్రజలు అంటే ప్రభుత్వాన్ని మనం ఏ వైపు నిలబడి ఏ పక్షం తీసుకొని మాట్లాడాలి అనే స్పష్టత కోసమైనా మనం రేణుక రచనలు చదవాలి. ఈ ఇట్లా చేసినప్పుడు మాత్రమే, ఈ ఇట్లా మాట్లాడినప్పుడు మాత్రమే ఆమె స్మృతి అర్థవంతం అవుతుంది అని చెప్తూ ఈ తక్కువ సమయంలో నేను ఎంతవరకు కమ్యూని ఎంతవరకు చెప్పగలిగానో కానీ రేణుక కనీసం వెయ్యి పేజీల రచనల్లో నడుస్తున్న సమాజం, రూపొందుతున్న సమాజం గురించిన విశ్లేషణలు ఉన్నాయి. రేణుక స్మృతి ఆ రూ ఆ రూపొందే కొత్త సమాజంలో మనం భాగం కావడం ద్వారా రేణుక స్మృతి అర్థవంతం అవుతుందని చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.